జగిత్యాల జిల్లా ధర్మపురిలో మాజీ మంత్రి బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ శనివారం పర్యటించారు. తన జన్మదినం సందర్భంగా ఆయన కుటుంబ సమేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకుని స్వామివారి సన్నిధిలో పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం సాధించింది బీఆర్ఎస్ పార్టీ అని, ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపట్టి ప్రజల మనసును దోచుకున్నదని ఆయన అన్నారు. కోటి ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చి వ్యవసాయం పండగలాగా మార్చిన గొప్ప ప్రభుత్వమని కొనియాడారు. ఇక బీఆర్ఎస్ కార్యకర్తలను, నాయకులను కాంగ్రెస్ పార్టీ భయభ్రాంతులకు గురిచేస్తుందని పద్ధతి మార్చుకోవాలని అన్నారు. ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక రైతులు పంటలు సగమే వేశారని, పంట నష్టం వల్ల ఇప్పటికే రెండు వందల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన అస్తవ్యస్తంగా కొనసాగుతుందని విమర్శించారు. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దయ, నియోజకవర్గ ఓటర్ల దయతో తాను ఎంపీగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క దర్శనానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు పొద్దున్న నుంచి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి నా మిత్రులు, ఆప్తులు, అదేవిధంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా నిన్ననే పెద్దపల్లిలో నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసినటువంటి సందర్భంగా దాదాపుగా వేలాదిగా తరలి వచ్చి నన్ను ఆశీర్వదించడం కూడా జరిగింది. ఇప్పటికే నియోజకవర్గంలో దాదాపుగా రెండు సార్లు అన్ని వర్గాలను కలవడంతో పాటు మూడో పర్యాయం కూడా ప్రజలను కలిసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన మాకు కనబడతా ఉన్నది. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. పది సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించి ప్రజల యొక్క మనసును దోచుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు నాయకుడు. ఈరోజు ప్రభుత్వం మారింది. ప్రభుత్వాలు మారుతుంటాయి, అది సర్వసాధారణం. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా గతంలో పేద ప్రజల కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, ఇతర వర్గాల కోసం కావచ్చు, అమలు చేసినటువంటి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలను యథావిధిగా కొనసాగిస్తూనే ఒక కొత్త కార్యక్రమాలను ఇంకా ఆ గవర్నమెంట్ కంటే కూడా గొప్పగా చేయాలని ఎవరైనా ఆలోచన చేస్తుంటారు. కానీ దరిద్రం ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మాటలేమో చాలా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు, చేతలకు వచ్చేసరికి మాత్రం కూలబడ్డారు. మరి చేయాలనే ఉద్దేశం లేదా, లేకపోతే చేస్తేంది చేయకపోతేంది మేమైతే అధికారంలోకి వచ్చినాం కదా అని అనుకుంటున్నారా, మనకు తెలియట్లేదు. కానీ నాలుగు నెలలే అవుతుంది. నాలుగు నెలల కాలంలో ఈరోజు చూస్తే అస్తవ్యస్తమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ఏందయ్యా ఇట్లా అంటే మేము ఎవడన్నా ప్రశ్నిస్తే తంతం కొడతాం అని బెదిరిస్తున్నారు. తర్వాత బ్లాక్ మెయిలింగ్ ఎక్కువైపోయింది. ఎక్కడ పడితే అక్కడ పోలీస్ కేసులు పెడుతున్నారు. నాయకులను భయభ్రాంతులు చేస్తున్నారు. ఇతర పార్టీల నాయకులను దౌర్జన్యాలు కొట్టిస్తున్నారు. గతంలో పది సంవత్సరాలు చూసినట్టయితే ఒక ఫ్రెండ్లీ వాతావరణం, ఎవరి పని వాళ్ళు చేసుకొని అభివృద్ధి పైననే సంక్షేమం పైననే ధ్యాస పెట్టి కోటి ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చి మూడు కోట్ల ఇరవై లక్షల ధాన్యం పండించేటువంటి పరిస్థితి కోసం పోరాడినటువంటి తనలాడినటువంటి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం.
కొంచెం కొంచెం బ్యాక్ జర.
ఈరోజు ఎవడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు, ఎక్కడ నెగిటివ్ వాయిస్ వస్తుంది, అది సోషల్ మీడియానా లేకపోతే ఇంకో పార్టీ నాయకుల, వాళ్ళని టార్గెట్ చేసి కొట్టడం, కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా బెదిరించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు.
Seven seven.
ఉదాహరణకు నిన్ననే పెద్దపల్లిలో ఒక సంఘటన జరిగింది. ఒక కౌన్సిలర్ ఇంటి మీదకి పోయి పోలీసులు దౌర్జన్యం చేసిన విషయం నిన్న నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించి వచ్చిన. అదేవిధంగా ధర్మారం మండలంలో కూడా ఒక సోషల్ మీడియా వారియర్ నీళ్లు వస్తలేవు అని ఒక పోస్ట్ పెట్టి అందుకు రక్తాలు వెళ్ళేటట్టు కొట్టి ఆయన మీదనే అట్రాసిటీ కేసు పెట్టి ఇప్పుడు జైల్లో ఉన్నాడు, వారం రోజులు. ఇది కాంగ్రెస్ యొక్క నీతి. ఇగో ధర్మపురిలో కూడా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని బెదిరించడం, అదిరించడం, మీ అంతు చూస్తామని చెప్పడం. నేను ఒకటే వాళ్ళని హెచ్చరిస్తున్నా, మీ ఆటలు సాగవు. ప్రజలు మీరు చెప్పినటువంటి అబద్ధాలను నమ్మిండ్రు కాబట్టి బతికిపోయారు. మీరేమో ఈ రాష్ట్రానికి ఏం చేసిన వాళ్ళు కాదు. ఇలా రేవంత్ రెడ్డి అనేటైనా తెలంగాణ ఉద్యమంలో ఎక్కడైనా ఉన్నాడా? ఏనాడన్నా తెలంగాణ కావాలని మాట్లాడినోడా? జై తెలంగాణ అని అన్నోడా? తర్వాత తెలంగాణ ఉద్యమం బ్రహ్మాండంగా జరుగుతున్న సమయంలో తుపాకీ తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు తరఫున కరీంనగర్ లో తుపాకీ పెట్టి బెదిరించినటువంటి మహానుభావుడు ఇలా ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకి రాష్ట్రం మీద ఏం ప్రేమ ఉంటుంది, ఏం అవగాహన ఉంటుంది? ఎవడెక్కడ పోతే అని అనుకుంటాడు తప్ప ఇలా రెండు వందల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఎక్కడ ఎక్కడ చేసుకున్నారు అని క్వశ్చన్ చేస్తాడు. లక్షల ఎకరాల పంటలు పండిపోయినాయి, ఎండిపోయినాయి అని అంటే అదేందో మాకు తెలుస్తలేదు అని అంటున్నారు. అంటే గుడ్డి ప్రభుత్వమా, ఎడ్డి ప్రభుత్వమా? ఇంత దరిద్రం ఎప్పుడన్నా చూసినామా మనము? కాబట్టి దీని పట్ల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. సరే, ఒక్కొక్కసారి నమ్మి మోసపోతాం, అట్లే ప్రజలు కూడా ఈ రాష్ట్రంలో మోసపోయింది. ఏది ఒక్క కార్యక్రమం అన్నా అమలవుతుందా?
ఫ్రీగా వచ్చినటువంటి ఆర్టీసీ బస్సు మీద వాళ్ళని పడేసిన తప్ప ఇప్పటి వరకు మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చేది ఆర్టీసీ. ఆ మూడు వేల కోట్లలో ఇచ్చేటువంటి ఒక విడత డబ్బులు రిలీజ్ చేసిన తప్ప మరి ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయల నష్టం ఆర్టీసీకి వస్తుంది. దానికి సంబంధించిన ఒక్క చిల్లి గవ్వ కూడా రిలీజ్ చేయలే. పుణ్యానికి వచ్చింది కదా అని ఫ్రీ బస్ పెట్టిండ్రు. ఆ ఫ్రీ బస్ వల్ల కూడా ఇటు ఆటో ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, అదే విధంగా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఆ సంస్థ కూడా రేపు మాపం మునిగిపోతుంది. తెలంగాణ వచ్చినాక ఆర్టీసీని కాపాడాలనే లక్ష్యంతో అందులో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎంత లోతులలో కూరుకుపోయి ఉన్నా మరి ఆ ఆర్టీసీని కాపాడినటువంటి ఘనత కేసీఆర్ గారిదే. ఇలా ఒక్కొక్క వ్యవస్థను నాశనం చేసే కార్యక్రమంలో ఉన్నారు వీళ్ళు. వ్యవసాయం ఇప్పటికీ అవుట్ అయిపోయింది. మొన్ననే మీ మీద నమ్మకం లేక రెండు ఎకరాలు వేసిన వాళ్ళు ఒక ఎకరం వేసారు. ఆ వేసిన ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చడానికి మీకు చేత కాలేదు. ఇప్పుడు కొనుగోలు కేంద్రాల కాడ వడ్లు పోసి వారం పది రోజులు అవుతుంది, ఇంకా కూడా కల్లాలు స్టార్ట్ కాలేదు. మేమున్న నాడు ఒక్క గింజ కూడా పొల్లు పోకుండా కొన్నాం. ఆ రోజు ఓ కల్లాల కాడికి పోయి బాగా బాగా మాట్లాడాం. ఏమైనా మరి ఎందుకు చేతనైతే లేదు, ఎందుకు కొట్టలేదు? మూడు రోజులల్లా బ్యాంకులల్లో పైసలు వేసినాం. అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో పది రోజులలోనే ఏ ఒక్క రైతు పైసలు కూడా ఉంచుకోవాలి. రైతు బంధు దుక్కు దున్నక ముందు ఇచ్చినాం. దుక్కు దున్నుడైపోయాయి, నాటు పెట్టుడైపోయాయి, కోసుడైపోయాయి. కళ్ళాల కాడ వడ్డు వచ్చేలా కూడా మీ ముఖాలకు ఇప్పటి వరకు కూడా రైతు బంధు ఇచ్చే దిక్కు లేదా? ఏమన్నా అంటే రైతు బంధు రాలేదని ఎవరన్నా అంటే ఆయన మంత్రి ఏమో చెప్పు పట్టి కొడతానంటే ముఖ్యమంత్రి ఏమో చంపేస్తా పేగులు మెడకేసుకుంటా అంటాడు. ఇది వీళ్ళ రీతి. ఈ సందర్భంలో నేను ప్రజలను కోరుతున్నా, ఇంకా కూడా ఇటువంటి దరిద్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని బలపరిచినట్టయితే ప్రజలు తాము తాముగా తమ యొక్క అభి అభివృద్ధి నిరోధకాన్ని కోరుకున్నట్టయితది. మరి ఈ పార్లమెంట్ ఎన్నికలలో నాకు తెలిసి గ్రామాలలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి దమ్ముందా ఓటు అడిగేది? ఒకవేళ మీరు ఓటే అడిగితే ఎందుకు వేయాలి, ఏం చేసిండని వేయాలి? మీరు తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళు కాదు. నిజంగానే మేము పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఈ రాష్ట్రానికి ఏం చేసిన వాళ్ళు కాదు. ఏదో ఒక కారణంతో అధికారంకి వచ్చిండ్రు, విర్రవీగిపోతున్నారు. మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మా ధర్మపురి ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా నా మీద ఉండాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఒకవేళ అవకాశం వస్తే తిరిగి మళ్ళీ ప్రజాసేవలో నిమగ్నమై పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.